Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీలతో పాటు ఒక రివ్యూ కూడా ఇస్తున్నాను. ఇది ప్రొడక్ట్ రివ్యూ అండి. ఏంటంటే వంట చేసేటప్పుడు ఆయిల్ తక్కువగా యూజ్ చేస్తే మంచిదని డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, అలా అని చెప్పేసి మనం రకరకాల ప్రొడక్ట్స్ యూజ్ చేయలేం కాబట్టి 2 in 1గా యూజ్ అయ్యే ఏదైనా తీసుకోవాలి అన్నప్పుడు నాకు ఈ పొంగనాల ప్యాన్ అయితే గుర్తొచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి 1300 అయితే ఉంది. బట్ ఇది వచ్చేసి 1170 రూపాయలకి అయితే వచ్చిందండి. నేను దీన్ని డీమార్ట్లో అయితే తీసుకున్నాను. దీన్ని తీసుకున్నానే కానీ అమ్మో కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నట్టుంది, అనవసరంగా తీసుకున్నానే అని ఎక్కడో ఒక గిల్ట్ ఫీలింగ్ అయితే ఉంది. బట్ దీన్నితో నేను చేసిన తర్వాత, రెసిపీస్ చేసిన తర్వాత చాలా యూజ్ అనిపించిందండి. చాలా తక్కువ నూనె పడుతుంది. దీంట్లో మనకి ఒక స్క్రబ్బరు, ఒక స్టిక్ అయితే ఇచ్చారు. సో ఇవి రెండు కూడా పక్కన పెట్టేసుకుందాము. దీంట్లో ఇంకేముందంటే మనకి పైన లిడ్ కూడా ఇచ్చారండి. గ్లాస్ లిడ్, చాలా స్ట్రాంగ్గా ఉంది లిడ్ అయితేని. బాగుంది, నాకైతే చూడగానే తీసుకోవాలి అని అనిపించింది. సో అందుకే తీసుకున్నాను. బాగుంది ఇది కూడా. కింద మనం ప్యాన్ ఎలా ఉంది అని చూస్తున్నాను. ఏంటంటే దలసరిగా ఉందండి. ఒకసారి యూజ్ చేసి పక్కన పెట్టేసేది కాదు కదా, మనం ఎక్కువ రిపీటెడ్గా వాడాలి అనుకుంటున్నప్పుడు కొంచెం మందంగా ఉన్నది తీసుకుంటేనే మనకి యూజ్ అవుతుంది. అది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఆయిల్ నార్మల్గానే తక్కువ పడుతుంది. ఇంకా తక్కువగా పడేలా మనం అయితే ట్రై చేద్దాము. సో వెయిట్ అయితే బాగుంది. ఇదే మనకి 300-400లో కూడా వచ్చేస్తుంది. బట్ మనం రిపీటెడ్గా యూజ్ చేద్దాం అన్న ఉద్దేశం ఉంది కాబట్టి దీన్ని కొంచెం మందంగా దలసరిగా ఉన్నది. మనకి వారంటీ కూడా 2 years ఉందండి దీనిపైన. సో అందుకని తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా గిన్నె తీసుకుని అందులోని ఇంట్లో ఉన్న ఇడ్లీ పిండి అయితే తీసుకున్నానండి. అందరింట్లో ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఎప్పుడు ఇడ్లీ తిని తిని బోర్ కట్టేస్తే కనుక ఇలా గుంత పొంగనాలు అయితే తయారు చేసుకోవచ్చండి. మనం తీసుకున్న పిండిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం అన్నీ కూడా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఏదైనా కొత్త వస్తువు కొన్నప్పుడు నాకులాగా లేట్ చేసి మీరు ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేశారా? నేను నా మొబైల్ విషయంలో అయితే అలాగే ఫీల్ అయ్యానండి. సో అలా కాకూడదని చెప్పేసి ఈరోజు అయితే ఇమ్మీడియట్గా చేసేస్తున్నాను. అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మనకి కొంచెం థిక్గా ఉందంటే కొంచెం వాటర్ పోయండి. నేను తీసుకున్న పిండి కొంచెం పలచగానే ఉంది. సో కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. మీరు తీసుకున్నది కొంచెం థిక్గా ఉంటే కనుక కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఈలోపే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో మరి కొత్త కదా ఒక స్పూన్ తీసుకుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను.
ఇది చూడడం తప్ప యూసేజ్ అయితే నాకు రాదండి. ఇదే ఫస్ట్ టైం నేను యూజ్ చేయడం ఈ గుంత పొంగనాల ప్యాన్ అయితే. అందులోని మనం మిక్స్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అయితే వేసేస్తున్నాను కొద్ది కొద్దిగాని. ఇలాగే మొత్తం అన్నిటిలో కూడా వేసేసానండి. వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా వదిలేయండి. చాలా తక్కువ టైంలోనే అవి ఉడికిపోతాయి. మంటని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్ మీద అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, కొంచెం కంగారుగానే ఉంది. బట్ ఎలా వస్తాయన్న ఒక ఆతృత అయితే నాలో ఉందండి. సో ఇలా మూత తీసి చూసేటప్పటికి అవి కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉన్నాయి. సరే అయితే నేను కొన్ని వీడియోస్ చూశాను కాబట్టి అందులో వీటిని టర్న్ చేశారు. మనం కూడా అలా తిప్పేద్దాం ఏముంది అని చెప్పేసి నేను కూడా వాటిని ఒకసారి టర్న్ చేశాను. టర్న్ చేస్తుంటే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. నాకే నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే తెలియదు కదా ఎప్పుడూని, తెలియంది ఒక క్యూరియాసిటీ, దాంతోపాటు అంత ప్రైస్ పెట్టుకున్నాను, బాగా వస్తుందా లేదా, లేకపోతే మనకి 300, 400కి వస్తుంది, అవి తీసుకోంటే బెటరా అని అనుకుంటూనే చేస్తున్నాను. ఇంక తీసుకున్న తర్వాత తప్పదు కదా. సో అలా టర్న్ చేసుకుంటూ మొత్తం అన్నిటిని టర్న్ చేసేసారు. చాలా సింపుల్గా అనిపించిందండి. నిజంగా నాకు ఒక హ్యాపీ ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇలా తిప్పేసిన తర్వాత మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఉడకనిచ్చా. రెండే 2 నిమిషాలు ఉడకనిచ్చానండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా కుక్ అయిపోయినాయండి. నిజంగా చాలా తక్కువ ఆయిల్ యూస్ చేశాను కదా నేనైతేని. సో ఇప్పటి వరకు అయ్యయ్యో అనవసరంగా తీసుకోలేదే, ముందర నాకు ఈ విషయం తెలుసుంటే ముందే తీసుకుందును కదా అని చెప్పేసి అనుకున్నాను. వీటన్నిటిని తీసేసి మిగిలిన పిండితో కూడా పొంగనాలు అయితే వేసేసాను. ఇలా ఉన్నాయండి, చూడడానికి భలే క్యూట్గా అనిపించింది నాకైతేని. లోపల ఉడికిందా లేదా అని చెప్పి చూస్తున్నాను, భలే కుక్ అయిపోయినాయి. మా వారికి అయితే చాలా బాగా నచ్చేసినాయి అండి ఇవైతేని. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, మా పిల్లలు అన్నారు, అమ్మ స్వీట్ ఏదైనా చెయ్యొచ్చు కదా, కేక్ చేయొచ్చు కదా అంటే, నిజమే కదా మనం స్వీట్ ఎందుకు చేయకూడదు అని చెప్పేసి చాక్లెట్ కేక్ అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోని ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకున్నాను. అందులోని అరకప్పు పంచదార పొడి చేసుకుని వేసుకుంటున్నానండి. అందులోని 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అందులోని ఒక స్పూను బేకింగ్ పౌడర్ అండి, ఇది ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూను బేకింగ్ సోడా, వీటితో పాటు చిటికెడు ఉప్పు కూడా వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ నాకు తెలిసిన రెసిపీయే, బట్ నేను ఈ అప్పం ప్యాన్లో తయారు చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. సో అందుకే ఎలా వస్తుందా అని ఇంకొక యాంగ్జైటీ మాట. అది పిల్లల కోసం కదా, టేస్టీగా ఉంటుందో రాదో, ఏమైనా మాడిపోతుందా ఏంటి, ఇది కొంచెం కన్సిస్టెన్సీ పలచగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మిక్స్ చేస్తూ ఉంటున్నాను.
సో కలిపాను. కలిపిన తర్వాత అందులోని 3/4 కప్పు కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటున్నాను. కాచి చల్లార్చానండి పాలనైతేని, అవి వేసేసుకుంటున్నాను. అందులోని ఒక పావు కప్పు, అందులోని 1/4 కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో అందులోని ఒక పావు కప్పు పెరుగు కూడా వేసేసుకుంటున్నా. వేసేసుకుని మనం మిక్స్ చేసుకుందాం. ఎక్కడా ఉండంటూ లేకుండా మిక్స్ చేసుకుందామండి. ఇది నార్మల్ ప్యాన్లో కూడా మనం చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చేశాను ప్రీవియస్ వీడియోస్లో అయితే. మీకు నచ్చితే మీరు నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు దీన్ని. మనం అప్పం ప్యాన్ తీసుకున్నప్పుడు దాన్ని ఎలా ఉపయోగించాలి అని ఒకటికి 10 సార్లు ఆలోచించి రకరకాల రెసిపీస్ చేసుకోవాలి కదా మరి కొనుక్కున్నప్పుడు అనే ఉద్దేశంతో నేనైతే ఇక్కడ స్టార్ట్ చేశానండి. ఇక్కడ ఉండంటూ లేకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే మిక్స్ చేసుకుందామండి. చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కొత్తగా తీసుకున్న అప్పం ప్యాన్ మళ్ళీ పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఇలా బ్రష్తో అప్లై చేస్తే ఇంకొంచెం తక్కువ పడుతుంది కదా అనిపించింది. సో అందుకని ఇలా అప్లై చేసేసాను. ఇలా అన్నాటిలో అప్లై చేసిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్ని, అది కొద్ది కొద్దిగా వేసుకుంటున్నానండి. సో ఇలా మొత్తం అన్నాటిల్లో కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈలోపే మా పిల్లలు వచ్చేసి, అమ్మ అయ్యిందా, స్కూల్ టైం అయిపోతుంది, స్నాక్స్ బాక్స్లు ఇదే పట్టుకుని వెళ్తాం అని ఓ సతాయిస్తున్నారు ఇద్దరు కూడాని. సో ఆగండి రా అయిపోతుంది అని చెప్పేసి త్వర త్వరగా చేస్తున్నాను ఇంకా ఫాస్ట్గాని. ఇప్పుడు మూత పెట్టేసుకుని 1-2 నిమిషాలు అయితే అలా ఉడకనిచ్చానండి, లో టు మీడియం ఫ్లేమ్ మీదే. ఈ లోపు మా బాబు వచ్చేసి టైం అయిపోతుందమ్మా, అర్జెంట్ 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 ఇది మాత్రమే పట్టుకెళ్ళాలని చెప్పేసి అన్నాడు. సో అందుకని కొద్దిగా ఉడికి ఉడకకుండానే టర్న్ చేసేసాను. బట్ మీరైతే ఇంకొక నిమిషం ఆగండి. సో నాకైతే పిల్లలు ఆతృతతో, నేను కూడా కొత్తగా తీసుకున్నది కాబట్టి కొంచెం రెసిపీ ఇంకా బాగా రావాలి కదా అనే ఉద్దేశంతో అయితే నేను త్వర త్వరగా పాపం పిల్లల గురించి అయితే ఇలా చేయవలసి వచ్చింది. కానీ మీరైతే మాత్రం ఇంకొక నిమిషం ఆగి అప్పుడు టర్న్ చేయండి. సో మొత్తం అన్నిటినీ కూడా టర్న్ చేసేసాను. టర్న్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉడకనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా బేక్ అయిపోయినాయండి. నిజంగా భలే ఉన్నాయి, స్పాంజ్ లాగా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. దీనికి పెట్టింది వర్తే అని అప్పుడు అనిపించింది అనమాట. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దీంతో పాటు నేను ఇంకొకటి కూడా తయారు చేశానండి. ఇంకా ఆ రోజు అన్నీ దీంతోనే చకచకా ఎన్నో రెసిపీస్ చేసేద్దాం అన్న ఆతృతతో అయితే ఉన్నాను కాబట్టి రకరకాలవన్నీ ట్రై చేశాను.
పిల్లలు స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం పిండి వేసుకుని ఇలా బేక్ చేసుకున్నాను. ఇప్పుడైతే టైం ఉంది కాబట్టి సరిగ్గా కుక్ అయిందా లేదా అని చెప్పి చూస్తున్నాను. బాగా కుక్ అయినాయండి. ఇప్పుడు వాటిని టర్న్ చేసుకుంటున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటిని. ఫస్ట్ అయితే కంగారు పడిపోయానుగా, పిల్లలు స్కూల్‌కెళ్ళాలి, టైం అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు నన్ను కంగారు పట్టేశారు. నేను కూడా కంగారు పడిపోయా. కానీ ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి చక్కగా వాటిని ఒక్కొక్క దాన్ని టర్న్ చేసుకుంటున్నానండి. భలే అయితే కుదిరినాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎవరైనా సరే ఎలా ఫీల్ అవుతారండి? మనం తీసుకున్న వస్తువు ఏదైనా సరే అది బాగుంది అని చెప్పేసి అందరూ యూజ్ చేసుకోవచ్చు, భలే ఉంది అని చెప్పేసి పిల్లలు కూడా అనడంతో డబల్ హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఫస్టే కొంచెం ఒక్క నిమిషం ఆగవలసిందే, అయ్యయ్యో వాళ్ళు కంగారు పెట్టేశారు అనుకున్నాను. ఇప్పుడు సెకండ్ టైం చేసినప్పుడు ఇంకా బాగుందండి. సెకండ్ టైం చేసినప్పుడు కొంచెం అందంగా కనిపించాలని జీడిపప్పుని కట్ చేసుకుని పైన అయితే వేసుకున్నాను. చూడడానికి చాలా అందంగా ఉంది. టర్న్ చేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత చూస్తే భలే బేక్ అయినాయండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న చిన్న విషయాలకి మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా మన మైండ్ కూడా హ్యాపీగా ఉంటుంది. థాట్స్ బికమ్ థింగ్స్ కదండి. సో ఇది ట్రై చేసిన తర్వాత నేను ఒక కర్రీ కూడా ట్రై చేశాను, డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి. భలే అది కూడా సక్సెస్ఫుల్గా వచ్చింది. బట్ వీడియో అయితే తీయలేదు. చూడండి భలే క్రిస్పీగా ఉన్నాయి, సాఫ్ట్గాని చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఈ రెసిపీస్ తయారు చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.